Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుగాలి ప్రీతి కేసుపై కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పదిహేడులో కర్నూలులోని పాఠశాల వసతి గృహంలో సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ మృతి చెందిన సుగాలి ప్రీతి కేసు అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కేసును సీబీఐకి అప్పగించినా దర్యాప్తు మాత్రం ముందుకు సాగలేదు. ఇప్పుడు సీఎం చంద్రబాబు మరోసారి ఈ కేసును సీబీఐకి అప్పగిస్తూ, ఆ సంస్థ డైరెక్టర్కు లేఖ రాయాలని పోలీస్ ఉన్నతాధికారులను ఆదేశించారు. అమరావతిలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అదే సమావేశంలో యూరియా పంపిణీపై అసత్య ప్రచారాన్ని ఖండిస్తూ, సోషల్ మీడియా అడ్మిన్కు బాధ్యత ఉండేలా చూడాలని, మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించాలని సూచించారు. కుప్పం కాలువపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని ప్రజలు నమ్మే వరకు వెళ్లనివ్వకూడదని స్పష్టం చేశారు. భవనాల క్రమబద్ధీకరణ విషయంలో ఇకపై జాగ్రత్తగా వ్యవహరించాలని, అనుమతి లేకుండా నిర్మించిన భవనాలకు క్రమబద్ధీకరణ లేదని సీఎం అసహనం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ పదిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. అలాగే విలేజ్ మార్టుల రద్దుపై హోంమంత్రి అనిత, మంత్రి లోకేష్ మధ్య చర్చ జరిగింది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లింకును షేర్ చేయండి. మీ గౌరవప్రదమైన కామెంట్ను తెలియచేయండి.